ఓం నమో వెంకటేశాయ. Astro Masters ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో వికారినామ సంవత్సర ఇక కుంభరాశి జాతకానికి సంబంధించి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యత ఐదు, అవమానం నాలుగు. సో భాగ్యస్థానంలో శని ఉండడం వల్ల కుంభరాశి జాతకులకు చాలా విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు ఎవరైతే శత్రువులు ఉంటారో ఆ శత్రువులు వీక్ అవ్వడం అనేటువంటిది ఈ సంవత్సరం మనం గమనించాల్సినటువంటి విషయం. అంటే కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకమైన దిశలో ఉండేటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులు వీక్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకున్న బలం అంతా పోతుంది. సో ఎప్పుడైతే శత్రువులు వీక్ అవుతున్నారో మనం స్ట్రాంగ్ అవుతున్నామని అర్థం. సో కుంభరాశి జాతకులకు సంబంధించి రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండే సమయం స్టార్ట్ అవుతూ ఉంది. అలాగే వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంటుంది, డబ్బులు చేతికి వస్తాయి. గత పది సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల నుండి మీరు పడుతున్న కష్టాలన్నీ ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశం వందకి కోటి పర్సెంట్ కనిపిస్తూ ఉన్నాయి. సో కుంభరాశి వారికి విశేషించి యోగకాలంగా ఈ సంవత్సరం భావించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం శ్రీ వికారినామ సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలితాలు. మరొక్కసారి Astro Masters సబ్స్క్రైబర్స్కు, ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వేణుస్వామి. ఓం నమో వెంకటేశాయ.